మేషరాశి. అమ్మా, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వాళ్ళ విషయాలు కనుక తీసుకున్నట్లయితే మేషరాశి వారికి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. తండ్రి తరపు బంధువులతో కలిపి కొన్ని కీలకమైన చర్చలు చేయడానికి ఆస్కారం అనేది మనం ఇక్కడ భావించవచ్చు. అలాగే తల్లిదండ్రులతో కలిపి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకొని, అంటే వ్యక్తిగత అభివృద్ధి విషయంలో కావచ్చు, అలాగే మీ యొక్క కమ్యూనికేషన్ విషయంలో మీ యొక్క తోబుట్టులతో కలిసి మీరు ఏదైనా కొత్త ప్రాజెక్ట్స్ లాంటివి చేద్దాం అనుకుంటున్నా, లేకపోతే వారి దగ్గరికి ఎక్కడికన్నా వెళదామని మీరు తీసుకునే నిర్ణయాలలో, మొత్తానికి కుటుంబపరమైన విషయాలలో కానీ, వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన కెరీర్కి సంబంధించిన విషయాల్లో కానీ తల్లిదండ్రుల యొక్క విధి విధానాల్లో వారితో కలిపి సంప్రదింపులు జరపడం, వారితో కలిపి వృత్తిపరంగా కొత్త నిర్ణయాలకి శ్రీకారం చుట్టడం మొదలైన దానికి ఆస్కారం ఉన్న సందర్భంగా మనం ఇక్కడ చెప్పచ్చు. అలాగే వృత్తిలో ఎక్కువ అలసట, శ్రమ అనేది కూడా చాలా అధికంగా ఉండడం బట్టి వృత్తిపరమైన బాధ్యతల విషయంలో కూడా కొంత నిరాశ, చికాకులు అనేవి అధికంగా ఉంటాయి.
వృషభ రాశి. అమ్మా, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలు కృత్తిక, రోహిణి, మృగశిర. వృషభ రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. దాంతోపాటుగా విద్యాపరమైన విషయాల్లో కొత్త ప్రదేశాల్లో నూతన విద్యల కొరకు ప్రయత్నాలు చేసేవారికి అవకాశం ఉన్న రోజుగా కూడా దీన్ని మనం భావించవచ్చు. కొత్త ప్రదేశాలలో నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసేవారికి, నూతన విద్యల కొరకు ప్రయత్నం చేసేవారికి కూడా అనుకూలమైన సమయంగా అది ఒకటి మనం దీన్ని భావించవచ్చు. అలాగే వృత్తిపరమైన విషయాలలో కొత్త బాధ్యతలు అనేవి ఏర్పడడం వల్ల మీరు కొత్త వ్యక్తుల కలయిక, కొత్త బాధ్యతలు మొదలైన వాటి వల్ల కూడా కొంత శ్రమ ఒత్తిడి అనేది కూడా అధిక శాతం ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
మిథున రాశి. అమ్మా, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా ప్రతి విషయంలోనూ కూడా కొంత ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలంటే మానసిక ప్రశాంతత అనేది కొంత తక్కువగా ఉండడం, ఒత్తిడి అనేది అధికంగా ఉండడం, అలాగే రావాల్సిన ఆర్థిక సంబంధమైన విషయాల మీద మీరు దృష్టి కేటాయించినా కూడా సమయానికి అందడంలో కొంత ఆలస్యాల వల్ల కూడా అనుకున్న పనులు అవి కూడా ఆటంకాలు ఏర్పడుతూ ముందుకు వెళ్ళడం బట్టి కొంత చికాకు అనేది ఏర్పడుతుంది. అలాగే మానసిక ప్రశాంతతని పొందే విధంగా మీరు ఫస్ట్ మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే వృత్తిపరమైన బాధ్యతలు కొంత అధిక శాతం లభించడం అనేది, అలాగే వృత్తిపరమైన విషయాలలో కూడా వ్యక్తులతో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే ఒకటి కనబడుతుంది. అలాగే ఏదైనా స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, అలాగే దాంతోపాటుగా వారసత్వానికి సంబంధించిన ఆస్తుల విషయాలు లాంటివి, ఇన్సూరెన్స్ మొదలైన వాటి గురించి కూడా డిస్కషన్స్ జరిగే అవకాశాలున్న రోజుగా ఒకటి మనం భావించవచ్చు. దానికి సంబంధించిన ధనాలు మొదలైన వాటి మీద దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. ముఖ్యంగా మానసిక అశాంతిని, అలజడిని అధిగమించే ప్రయత్నాలు ఒకటి చేయాలి. ఆర్థిక సంబంధమైన విషయాల నేపథ్యంలో కుటుంబ విషయాల్లో కూడా అనుకోని చికాకులు కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది కనుక ఆ విషయంలో కుటుంబ సభ్యులతో కూడా ఘర్షణాత్మకమైన వైఖరి నుంచి దూరంగా ఉంటే సమస్యల్ని అధిగమించగలుగుతారు.